ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగును గాక.
ఆమేన్. మీకును కలుగును గాక.
మనము మన సబ్జెక్ట్ లో అడుగుడి ఇవ్వబడినటువంటిది తెలుసుకుంటూ ఉన్నాము. మీ తండ్రి తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అనేటువంటి సబ్జెక్ట్ లో ఆత్మ అయినటువంటి వారు ఆత్మను అనుగ్రహిస్తాను అని ఆయన చెప్పాడు గనక ఆ ఆత్మ అయినటువంటి వాళ్ళు ఒక్కరే ఆత్మ, 7 ఆత్మలుగా మనకి దైవ గ్రంథంలో కనబడుతున్నారు నూతన నిబంధనలో. పాత నిబంధనలో కూడా 7 ఆత్మలను గురించి అప్పుడు కూడా ఒక్కడే ఆత్మ. పాత నిబంధనలో 7కి క్రొత్త నిబంధనలో 7కి ఒకే ఆత్మ. ఆ ఆత్మ అయినటువంటి వారు తండ్రి యొద్దనే, తండ్రితో తండ్రిలో ఉన్నారు. ఆ ఆత్మ అయినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి తండ్రి యొద్దకు పోయిన తర్వాత ఆ ఆత్మను మనకు అనుగ్రహించాడు. కాబట్టి అనుగ్రహింపబడిన ఆత్మలలో మొట్టమొదటిగా సత్యస్వరూపియగు ఆత్మ గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకొని ఉన్నాము. అవునా కాదా?
అవును సార్, అవును.
కాబట్టి సత్యస్వరూపియగు ఆత్మ ఏమి చేస్తారు ఆయన వచ్చినప్పుడు అనేటువంటి విషయాలు మనము తెలుసుకున్నాం. చెప్పండి ఒకరన్నా.
సాక్ష్యం.
సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు.
సత్యంలోనికి నడిపిస్తారు.
ఆయన వేటిని విన్నాడో వాటి గురించి మీకు
సంభవింపబోవు సంగతులను
తెలియజేస్తాడు. Whatever he heard and reveal the same to the anointed person. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి జరగబోవు సంగతులు కూడా ఆయన మనకి తెలియజేస్తాడు అనేటువంటి విషయం గురించి మనము తెలుసుకున్నాం.
తెలియజేస్తారు
ఇక రెండవదిగా మనము అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 39వ వచనాన్ని చదువుకుందాము.
అపోస్తుల కార్యములు.
మళ్ళా గుర్తుపెట్టుకోండి, ఆత్మైన వారు ఒక్కరే. ఆ ఒక్కరే 7 ఆత్మలుగా మనకి కనబరుచుకుంటున్నాడు. 7 ఆత్మలుగా కనబరుచుకున్న ఆయన ఒక్కొక్క ఆత్మగా ఏమేమి కార్యములు మన జీవితంలో చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని లేఖనాలను అనుసరించి పరిశీలన చేసుకొనుచున్నాము. దాన్ని బట్టి మీరు నేను ఇప్పుడు జరగబోయే సంగతులు మీకు తెలియజేయబడుతున్నాయి. ఇప్పుడు మీరు ఏ ఆత్మను పొందుకున్నటువంటి వారుగా ఉన్నారు?
సత్యస్వరూపమైన
సత్యస్వరూపి అయిన ఆత్మగా ఆయన నాలో పని చేయుచున్నారు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించిన తర్వాత నువ్వు ప్రార్థించే విధానం కూడా మారిపోతుంది. కాబట్టి నీకు పూర్తిగా సంపూర్తిగా ఆయన మార్గము విశదము చేయబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఆ ఒక్క ఆత్మైన వారు రెండవదిగా మనకి 8వ అధ్యాయం అపోస్తుల కార్యం 39వ వచనాన్ని మనం చదువుతున్నాము.
8వ అధ్యాయం 39 వచనము. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు.
అయితే ఫిలిప్పు ఆజోతులో కనబడెను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ ప్రభు యొక్క ఆత్మ, ప్రభు ఆత్మ ఫిలిప్పుని ఏం చేశారు?
కొనిపోయారు,
తీసుకొని పోయాడు.
వెళ్ళారు.
ఎక్కడికి?
దగ్గర
ఆజోతులో కనబడెను.
కనబడెను.
అక్కడ మిస్ అయ్యాడు. అక్కడి నుంచి మరలా ఆజోతులో కనబడి ఉన్నాడు.
కనబడి
కనబడే.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఆత్మైనటువంటి వారు, ప్రభు యొక్క ఆత్మైనటువంటి వారు నిన్ను ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి కూడా కొనిపోయేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి.
రాజుల గ్రంథంలో మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 12వ వచనాన్ని చదివితే,
మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 12వ వచనము. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచిపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజెప్పిన తరువాత నీవు అతనికి కనబడని ఎడల అతడు నన్ను చంపివేయును. అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను. ఆమేన్.
ఇక్కడ 8వ వచనములో నా ఏలిన వాడవైన ఏలియావు నీవే కదా అని అడుగగా, అక్కడ ఏలియాని చంపటానికి
చావలనని నీ దాసు చేయును.
ప్రయత్నము జరుగుతుంది. యెజెబెలు యెహోవా ప్రవక్తలందరినీ కూడా నిర్మూలము చేయుచు ఉండగా ఏలియాని కూడా చంపాలనేటువంటి ఒక ప్రయత్నము జరుగుతుంది. అయితే ఏలియా చెప్తున్నాడు ఓబద్యా తోటి,
నేను చావవలనని నీ దాసు
నేను ఇక్కడే ఉన్నానని నీవు తెలియజేయి
విలేజ్ ఉన్నాడని
అని చెప్తున్నాడు. అప్పుడు ఓబద్యా అంటున్నాడు, అయ్యా నేను బాల్యము నుంచి యెహోవా భక్తుడిని, నేను కనుక ఏలియా ఇక్కడే ఉన్నాడని నువ్వు చెప్పినట్టుగా నేను పోయి గనక అక్కడికి పోయి చెబితే ఆయన రాజుగారు వెతకనటువంటి ప్రదేశము లేదు. 10వ వచనము,
నీ దేవుడైన యెహోవా జీవము తోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనం ఒకటైనను లేదు. ఒకటైనను
జనం ఒకటైనా లేదు, రాజ్యం ఒకటైనా లేదు,
అతడు ఇక్కడ లేడనియు అతన్ని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణము చేయించుచూ వచ్చిరి.
కాబట్టి రాజుగారు ఆ ప్రదేశాలన్నీ జనాల మధ్యకి పంపించేసి అన్ని ఎతుకుతూ ఉన్నాడు. జనమందరి మధ్యలో ఎతుకుతున్నాడు, రాజ్యాలు ఎతుకుతున్నాడు. నువ్వేమో నేను ఇక్కడే ఉన్నానని చెప్పమని చెప్తున్నావు. నేనేమో యెహోవా భక్తుడిని, నేను పోయి నీ గురించి ఇక్కడే ఉన్నాడని ఒకవేళ నేను చెప్పాను అనుకోండి, చెబితే ఏం జరిగింది? 12వ వచనములో 11, 12 రెండు చదువమ్మా.
నీవు నీ ఏలిన వాని చెంతకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే. అయితే
ఏలియా ఇక్కడ ఉన్నాడని చెప్పి నువ్వు పోయి చెప్పమని చెప్పి నాకు ఆజ్ఞిస్తున్నావే.
అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే.
అయితే ఇది గమనించండి, నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ
నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచు
నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచుపోవును.
ఆమేన్. హల్లెలూయా.
అప్పుడు నేను పోయి ఆహాబుకు వర్తమానం తెలియజెప్పిన తర్వాత నీవు అతని కనబడిన పక్షమందు అతడు నన్ను చంపివేయును.
అతడు నన్ను చంపివేయు.
కాబట్టి యెహోవా ఆత్మ ఏం చేస్తారట?
తెలియని స్థలమునకు పోతుంది.
కొనిపోబడతాడు.
లిఫ్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 కాబట్టి ఎలీషా కూడా చెప్తున్నాడు, నా ఆత్మ నీ యొద్దకు రాలేదా? ఎవరితోటి?
పనివాడి
గేహాజీ తోటి.
గెహాజీతో.
గేహాజీ పరిగెత్తుకుంటా పోయి
సొమ్ము తీసుకున్న నయమాన్ దగ్గర తీసుకున్న
నయమాను దగ్గర సొమ్ము తీసుకు
నయమాన్ దగ్గర తీసుకున్నప్పుడు
నా ఆత్మను నీతో రాలేదా?
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దేవుని ఆత్మ ఇక్కడ ఏ ఆత్మగా మనం చూస్తున్నాము?
ప్రభుని ఆత్మ.
ప్రభువు ఆత్మ. ఫిలిప్పిని
కొనిపోబడింది అజ్యోతులలో.
ఇక్కడ ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
రాజులు 2వ గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనము.
రాజుల రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనము. అతనితో ఇట్లనిరి, ఓ నీ దాసులమైన మా యొద్ద ఏ 10 మంది బలము గల వారున్నారు? మా మీద దయయుంచి నీ గురువును వెదకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతము మీదనైనను లోయ యందైనను వేసియుండునేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా ఆత్మ ఏం చేస్తున్నారు? ఒక వ్యక్తిని
పర్వత
కొనిపోతున్నాడు,
ఎత్తి పర్వతం మీద,
అతను ఎత్తి ఒక పర్వతం మీదకి
పర్వతం మీద
పోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఇది ఆశ్చర్యము కాదు. క్రొత్త నిబంధనలో మనం చూసిన పాత నిబంధనలో యెహెజ్కేలును కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. ఎత్తి తీసుకెళ్లి ఆ మందిరం దగ్గర, ఆ మందిర పర్వతం మీద ఎట్లా తీసుకెళ్లి అక్కడ దించాడు. కాబట్టి నూతన నిబంధనలో కూడా ఫిలిప్పుని మనం చూసినట్టయితే ఆయన ఆత్మ ద్వారా
వెళ్ళిపోబడ్డాడు.
ఎత్తుకొని వెళ్ళిపోయాడు, కొనిపోబడ్డాడు.
కొనుక్కోబడ్డాడు.
దేవునికి మహిమ కలుగును గాక. రథముతో పరిగెత్తాడట. అది సాధ్యమేనా? అంటే ఆత్మైన వారు లేపుకొని వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేను చిన్నతనంగా ఉన్నప్పుడు ఈ విషయము, ఒక విషయాన్ని మేము గమనించాను. నా సహోదరులు కూడా బహుశా గమనించుంటే ఉండవచ్చు. మా నాన్నగారి చిన్న తమ్ముడు ఉన్నాడు. ఆయనకి 7 దెయ్యాలు పట్టినాయి. అవన్నీ కూడా అటెండెన్స్ చేసుకోవటం, వచ్చావా అంటాం, సరే తేల్చుకుందాం అంటాం, మన ఆయన వాళ్ళు ఫాస్టింగ్ ఉండి ప్రార్థనలు చేయటం, అది పారిపోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అతనికి స్వస్థత విడుదల దయచేశాడు. అయితే ఒక దినాన విజలు కొట్టేసి అన్ని కూడా వచ్చి పడుకుంటాయి. ఆ దినాన మా బాబాయి రాత్రి తెల్లారేసరికి కనబడలేదు. కనబడకపోతే ఎట్లా, ఎక్కడికి పోయారు ఏంటి అని ఆయన అడుగుతా ఉంటే, అసలు రాత్రి వేళ ఆయన్ని తీసుకొని ఆ 7 దెయ్యాలు చాలా ఊర్లు, అది మనుషులు నడిచి తిరిగి తిరిగి వచ్చేంత పరిస్థితి కాదు.
చాలా ఊర్లు పేర్లు చెప్పేసి అవన్నీ కూడా తిరిగి వచ్చామని చివరికి ఏదో ఒక ఊర్లో ఆడకు తెలిసిన వాళ్ళు తగిలి మళ్ళీ ఆయన్ని తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చారు. వీళ్ళు ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
అప్పుడు నా మైండ్ లో ఆలోచన వచ్చింది, అరే ఇదేంటి ఎత్తుకొని పోయేటువంటి పరిస్థితి ఉందా? ఇంత ప్రదేశము తిరిగి రావాలంటే అది సాధ్యపడేటువంటి విషయము కాదు. కాబట్టి దెయ్యాలు కూడా ఎత్తుకొని పోతున్నాయి అనేటువంటిది ప్రాక్టికల్ గా మేము చూసినటువంటి వినినటువంటి సత్యం. ఇక దేవుని ఆత్మ ఎందుకు ఎత్తుకుపోరు? దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దేవుని ఆత్మ అయిన వారు నూతన నిబంధనలో ప్రభువు యొక్క ఆత్మగా ఆయన పిలుపుని కొనిపోయెను. ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నాడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి. ఇదిగో నేను ఇక్కడ ఉన్నానని చెప్పు. వాళ్ళు ప్రవక్తలకు శిష్యులు కానీ వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ అనుభవాలు. అందుకని ఇప్పుడేమో ఇక్కడ ఉన్నానని చెప్తున్నావు, నేను పోయి ఆ రాజుగారి దగ్గరకు పోయి ఇదిగో పలానా చోట ఉన్నాడు ఏలియా అని గనక చెప్పినట్టయితే వాళ్ళ సైన్య సమూహాలు వచ్చి నిన్ను పట్టుకోవడానికి వస్తారు. వచ్చేసరికి అక్కడ నువ్వు కనపడవు. ఆత్మైన వారు నిన్ను తీసుకొని ఇంకొక ప్రదేశానికి తీసుకొని వెళతారు.
వెళ్తారు.
అప్పుడు నన్ను పట్టుకొని చంపేస్తారు వాళ్ళు అని చెప్పుచున్నారు. ఆ తర్వాత కూడా ప్రవక్తల యొక్క శిష్యులు వాళ్ళందరూ కూడా ఏలియాని ఆత్మైన వారు ఎత్తుకొని వెళ్ళిపోయి ఎక్కడో కొండల మీద గుట్టల మీద లేకపోతే అక్కడెక్కడ పడేసి ఉంటారేమో, మనం పోయి ఎతుకుదామనేటువంటి ఆలోచన చేశారు. కానీ ప్రవక్త శిష్యుడైనటువంటి ఎలీషా మాత్రము అతనికి ముందుగానే తెలియజేయబడింది కనుక అవసరం లేదు ఎతకద్దు అని చెప్తారు. కానీ వాళ్ళు పోయి ఎతుకుతారు, కానీ ఏమి కనిపించదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి ప్రభువు యొక్క ఆత్మ అయినటువంటి ఆ అభిషేకము మీరు పొందినప్పుడు, నేను ఇంకొకటి కూడా విన్నాను, కానీ రుజువు లేదు, ఆధారం లేదు. ఎవరో ఏదో చెప్పారు. ఒక ఆయన ఎక్కడో కాకినాడ దగ్గర ఎక్కడో ఒక ఆయన ఎక్కడ కనపడతాడు, తర్వాత ఎక్కడో కనపడతాడు అనేటువంటి విషయాలు విన్నాను. కానీ చాలా కాలం క్రితం అది గ్రహింపు లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే సాధ్యమే అనేటువంటిది మాత్రము వాక్యములో కలుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని నేను మీకు తెలియజేయదలుచుకున్నాను. నేను ఒంగోలులో జాబ్ చేస్తున్న సమయంలో ఇది ఎప్పటికీ నాకు మిస్టరీగానే మిగిలిపోయింది.
నేను ఒంగోలులో పనిచేస్తున్న సమయంలో ఒకరోజు అప్పుడు బుల్లెట్ ఉంది, అది వేసుకొని వెళ్తా ఉంటే కొంతమంది ఏకలవ్య నగర్ అనేటువంటి ఒక నగరం ఉంది. అక్కడ ఉన్న ప్రజలు వచ్చేసి నన్ను ఆపారు. ఆపి, అయ్యగారు రాత్రి వాక్యం చాలా బాగుంది, బ్రహ్మాండంగా చెప్పారు అయ్యగారు అన్నారు. నేను ఆశ్చర్యపోయి, నేను ఎప్పుడు వచ్చాను, వాక్యం ఎప్పుడు చెప్పాను, నేను వాక్యం చెప్పలేదే, నేను రాలేదు మీ దగ్గరికి అన్నాను. వాస్తవంగా నేను పోలేదు. కొంతమందికి వింతగా ఉండొచ్చు, అపహాస్యంగా ఉండొచ్చు, ఉంటే ఉండని. నేను దేవుని సన్నిధిలో ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అప్పుడు అక్కడ Bunk ఉంటే ఆ బంకులో వాళ్ళని వీళ్ళని కూడా పిలిచారే, ఇటారా రండి, అయ్యగారు రాత్రి వాక్యం చెప్పలేదంటరా మనకి.
Amen.
ఇప్పుడు నేను ఫెమిలియరే, ఒక పోలీస్ ఆఫీసర్గా నేను అందరికీ తెలుసు. వాళ్ళందరూ వచ్చి, అవును అయ్యగారు రాత్రి బ్రహ్మాండంగా వాక్యం చెప్పారు అని చెప్పి అన్నారు. నాకు తెలియలేదు, ఎవరు వాక్యం చెప్పారో నాకు తెలీదు, కాబట్టి అది ఏమై ఉన్నదో కూడా నాకు తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
Amen.
వాళ్ళేమో నువ్వు చెప్పావంటున్నారు, నేనేమో పోలేదు, నేను చెప్పలేదు.
Amen.
కానీ కార్యము ఆయన జరిపించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
Amen.
ఇలాంటివి నా జీవితంలో ఎన్నో జరిగినాయి.
Amen.
అవన్నీ చేస్తే జీర్ణించుకునే శక్తి కొంతమందికి ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ జీవితాల్లో జరిగినప్పుడు అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. కనుక ప్రభు యొక్క ఆత్మ మిమ్మును కొనిపోవును.
Hallelujah.
కొనిపోవు.
ఎక్కడికి కొనిపోవునో
తెలియదు.
తెలియదు. ఆయన చిత్త ప్రకారంగా ఎక్కడికి తీసుకొని పోవాలనుకుంటే అక్కడికి
తీసుకొని వెళ్తుంది.
తీసుకొని పోతాడు. ఎలా వాడుకోవాలనుకుంటే అలాగూ
వాడు.
వాడుకుంటాం.
వాడుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఫిలిప్పుని దేనికి వాడుకున్నాడు?
వార్త ప్రకటించడానికి వాడుకుంటాం.
సువార్త చెప్
బాప్తిస్మం ఇవ్వడానికి, నపుంసకునికి
బాప్తిసం.
సువార్త చెప్తాను.
బాప్తిస్మం ఇవ్వడానికి ఒక పర్పస్ కోసంగా అతన్ని పంపించాడు. కాబట్టి ఆయన మనలను తన ఆత్మతో తీసుకొని పోయి అక్కడ సువార్తే ప్రకటించుకుంటాడు, బాప్తిసం ఇప్పించుకుంటాడో, లేకపోతే ఏదైనా సరే ఆయన చిత్త ప్రకారంగా జరిగించుకునేవాడుగా ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువు యొక్క ఆత్మ మీరు కలిగినట్టయితే ఇది సాధ్యమే.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఆ అనుభవం ఇంతకుముందు సత్యస్వరూపియగు ఆత్మగా ఆయన మీ మీదికి వచ్చినప్పుడు కలిగే అనుభవాల గురించి మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రభు యొక్క ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు లేక మీ లోనికి వచ్చినప్పుడు జరిగే కార్యక్రమం గురించి ఒక అంశం గురించి మీరు తెలుసుకున్నారు. ఇంకా ప్రభు యొక్క ఆత్మ వచ్చినప్పుడు జరగబోయేటువంటి సంగతుల గురించి పరిశుద్ధాత్మను మనకు తెలియజేయునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపులోనికి తీసుకొని వచ్చును గాక.
హల్లెలూయా.
మిమ్మును అట్టి కృపతో ఆయన అభిషేకించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.